Welcome to VN Reddy properties. ఇంకొక మంచి హౌస్తో మీ ముందుకు రావడం జరుగుతుందండి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి 5 years old resale house అండి. Cornerhouse అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి 113 గజాలలో లొకేటెడ్ అయిన హౌస్ అండి. 113 స్క్వేర్ యార్డ్లో ఉన్న G+2 plus penthouse house. మనకు ఇన్సైడ్ కబోర్డ్ వర్క్ కూడా ఉంటుందండి హౌస్లో వచ్చేసి. రాంపల్లిలో లొకేటెడ్ అయింది. రాంపల్లి సిగ్నల్ నుంచి మనకు 600 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న హౌస్. అలాగే మెయిన్ రోడ్ నుంచి చూసుకుంటే జస్ట్ 250 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న హౌస్ అండి. ఇది మంచి quality construction. G+2 plus penthouse కూడా ఉంటుంది. అరౌండ్ 30K వరకు రెంట్ వస్తుందండి పర్ మంత్ మనకు వచ్చేసి. హౌస్ టూ సైడ్స్ కూడా మనకు 25 ఫీట్ రోడ్ ఉండడం జరుగుతుంది. మంచి కాలనీలో ఉంటుంది హౌస్ వచ్చేసి మనకు. విత్ పార్కింగ్తో ఉంటుంది హౌస్ వచ్చేసి మనకు. కారు అలాగే బైక్ కూడా పార్క్ అయ్యేంత స్పేసెస్గా ఉన్న పార్కింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లో మెయిన్ డోర్ లుక్ చూడొచ్చు. అన్ని కంప్లీట్గా వుడ్ వచ్చేసి మనకు టేక్ వుడ్ వాడడం జరుగుతుంది. మెయిన్ డోర్ వచ్చేసి మనకు నార్త్ అలాగే ఈస్ట్గా రెండు గుమ్మాలు ఇవ్వడం జరిగిందండి. మన కన్వీనియంట్గా బట్టి ఎలాగైనా వాడుకోవచ్చు. వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. ఇంటి లోపల ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్గా మార్బుల్స్ వాడడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK, first ఫ్లోర్లో 2 BHK, అలాగే సెకండ్ ఫ్లోర్లో కూడా 2 BHK, పైన పెంట్ హౌస్ 1 BHK ఉంటుందండి మనకు. అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉందండి. సేల్ వచ్చేసి మనకు జస్ట్ 1.5 CR, main రోడ్కు చాలా దగ్గరలో ఉంటుంది. 113 స్క్వేర్ యార్డ్లో ఉన్న హౌస్ అండి ఇది వచ్చేసి మనకు. 5 years old house అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. గ్రౌండ్ ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్ వెంటిలేషన్ పర్పస్లో బాగుంటుందండి. వుడ్ వచ్చేసి కంప్లీట్గా మనకు టేక్ వుడ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి వీళ్ళు. మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు ఒకసారి మెయిన్ డోర్ డిజైన్ కూడా చూడొచ్చు. మంచి కార్వింగ్తో డిజైన్తో ఉన్న టేక్ వుడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది వీళ్ళు. ఇక్కడ కూడా మనకు ఒక వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. స్టెప్స్ కింద వాష్ ఏరియా అలాగే బాత్రూమ్ కూడా ఉంది. స్టెప్స్ కంప్లీట్గా మార్బుల్స్ వాడడం జరిగింది స్టెప్స్కి వచ్చేసి మనకు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. మనం వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సిట్అవుట్ ఏరియా అండి. ఇది వచ్చేసి మనకు లాబీ అంటూ సిట్అవుట్ ఏరియా చాలా స్పేసియస్గా ఉంటుంది. Cornerhouse ఇది వచ్చేసి మనకు. ఇక్కడ కూడా మనకు ఒక వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అవుట్ సైడ్. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK house అండి. చాలా స్పేసెస్గా ఉంటుంది. ఇంటీరియర్ కలర్స్ చూడొద్దు, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకు రెండు టీవీ యూనిట్స్ ఇవ్వడం జరుగుతుందండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇక్కడ ఒక టీవీ యూనిట్, అలాగే ఇక్కడ కూడా టీవీ యూనిట్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా మార్బుల్స్ కూడా చాలా క్వాలిటీ మార్బుల్స్ అండి.
ఇల్లు చాలా నీట్గా ఉందండి. 5 years old house అయినా కూడా మనకు హౌస్ చాలా నీట్గా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న పూజా గది, అలాగే కిచెన్ చూడొచ్చు. కిచెన్లోని ప్లాట్ఫామ్స్ కూడా మనకు అన్ని కంప్లీట్ గ్రానైట్ ప్లాట్ఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. మంచి క్వాలిటీ గ్రానైట్స్ వాడడం జరిగింది. అలాగే వెంటిలేషన్ పర్పస్లో కూడా మనకు వుడ్తో ఉన్న విండోస్ ఇస్తున్నారు. వుడ్ కూడా చాలా బాగుందండి, మంచి క్వాలిటీ వుడ్. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ మనకు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK అండి. చూస్తున్నాం కదా, ఇంటికి 2 మెయిన్ డోర్స్ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు ఈస్ట్గా ఉన్న గుమ్మం, తర్వాత ఇది వచ్చేసి మనకు నార్త్ సైడ్ ఉన్న గుమ్మం అండి ఇది. తర్వాత సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి చూద్దాం మనం. సెకండ్ ఫ్లోర్లోకి వెళ్దాం. సెకండ్ ఫ్లోర్లో మనకు వచ్చేసి సిట్అవుట్ ఏరియా అండి. సిట్అవుట్ ఏరియా చూస్తున్నాం మనం సెకండ్ ఫ్లోర్లో. సెక్యూరిటీ పర్పస్లో మనకు గ్రిల్తో ఉన్న డోర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు కంప్లీట్గా సెకండ్ ఫ్లోర్ అలాగే పెంట్ హౌస్కు. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు కంప్లీట్ వుడ్ వర్క్ ఉంటుందండి ఇంటి లోపల. మెయిన్ డోర్ చుట్టూ కూడా మనకు టైల్స్ అతికించడం జరిగింది. మంచి ప్యాటర్న్ డిజైన్తో ఉన్న టైల్స్ ఇస్తున్నారు. అలాగే చుట్టూ కూడా మనకు గ్లాస్తో డిజైన్ రావడం జరిగిందండి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి ఇదంతా కూడా ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్, అలాగే వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మెయిన్ రోడ్కు చాలా నియర్ బై ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న హౌస్ అండి ఇది వచ్చేసి మనకు. తర్వాత సెకండ్ ఫ్లోర్లో ఉన్న 2 BHK చూపిస్తాను. లోపల వచ్చేసి మనకు ఫ్లోరింగ్ చూసుకుంటే కంప్లీట్గా టైల్స్ వాడడం జరిగింది. అలాగే మంచి cupboard work, fall ceiling with లైటింగ్తో ఉంటుందండి మనకు సెకండ్ ఫ్లోర్లో. చాలా స్పేసియస్గా ఉన్న హాల్ ఉంటుందండి మనకు సెకండ్ ఫ్లోర్లో. తర్వాత ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదంతా కూడా మనకు కబోర్డ్ వర్క్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు కబోర్డ్ వర్క్ చేయడం జరిగింది. అలాగే డోర్స్ కూడా మంచి ప్యాటర్న్ డిజైన్తో ఉన్న డోర్స్ ఇస్తున్నారు. చిల్డ్రన్ బెడ్రూమ్లోని చిల్డ్రన్స్ బెడ్స్ చూడొచ్చు. మంచి మోడర్న్ డిజైన్తో ఉన్న చిల్డ్రన్ బెడ్స్ ఉన్నాయి ఇక్కడ మనకు. అలాగే fall ceiling with lighting, cupboard works చూడొచ్చు అండి. మంచి క్వాలిటీ ప్రీమియం ఉన్న కబోర్డ్ వర్క్ ఇస్తున్నారు మనకి ఇందులో వీళ్ళు. మంచి డిజైన్తో ఉన్న కబోర్డ్ వర్క్ ఇస్తున్నారు. వెంటిలేషన్ పర్పస్లో కూడా హౌస్ చాలా బాగుందండి మనకు.
తర్వాత ఇటు వస్తే ఇది వచ్చేసి మనకు పూజా గది. పూజా గదిలో కూడా మనకు 2 ప్లాట్ఫామ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇదంతా కూడా మనకు కిచెన్ అండి. కిచెన్లో కంప్లీట్గా కబోర్డ్ వర్క్ ఉంది మనకు. కిచెన్లో కంప్లీట్గా కబోర్డ్ వర్క్ చేయడం జరిగింది. మంచి డిజైన్ ప్యాటర్న్ అలాగే క్వాలిటీతో ఉన్న వుడ్ అండి. ఇది వచ్చేసి మనకు కంప్లీట్గా క్వాలిటీతో ఉన్న వుడ్స్ ఇస్తున్నారు మనకు. ఇక్కడ కూడా కిచెన్ ప్లాట్ఫామ్ కంప్లీట్గా గ్రానైట్ వాడడం జరిగింది. తర్వాత ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో డోర్ చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు కబోర్డ్ వర్క్ ఉంటుంది. అలాగే బెడ్ చూడొచ్చు. తర్వాత మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న పెంట్ హౌస్కు చూద్దాం మనం. స్టెప్స్కి వచ్చేసి కంప్లీట్గా మార్బుల్స్ వాడడం జరిగింది. స్టెప్స్ వెంటిలేషన్లో వచ్చేసి మనకు మిర్రర్స్ ఇవ్వడం జరిగిందండి వెంటిలేషన్ పర్పస్లో. మెయిన్ రోడ్కు చాలా నియర్ బై ప్రైమ్ లొకేషన్లో ఉన్న హౌస్ అని చెప్పొచ్చు మనకు. జస్ట్ రాంపల్లి సిగ్నల్ నుంచి మనకు 600 మీటర్స్ ఉంటుంది. అలాగే మెయిన్ రోడ్ నుంచి చూసుకుంటే 250 మీటర్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి పెంట్ హౌస్ అండి. మనకు పెంట్ హౌస్ చూస్తున్నాం. ఇది వచ్చేసి కంప్లీట్గా పెంట్ హౌస్. ఫ్లోరింగ్ అంతా కూడా మనకు టైల్స్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. చూడడానికి చాలా లుక్ ఇస్తుంది. అలాగే మనకి ఇక్కడ 2 వాష్రూమ్స్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇందులో వచ్చేసి మనకు పెంట్ హౌస్ దగ్గర 2 వాష్రూమ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎంట్రీ అవ్వగానే మనకు పెంట్ హౌస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మినీ హాల్ కమ్ కిచెన్ ఉంటుంది. కిచెన్ ప్లాట్ఫామ్ చూడొచ్చు, కంప్లీట్ గ్రానైట్తో ఉన్న ప్లాట్ఫామ్ ఇస్తున్నారు. అలాగే ఇందులో కూడా మంచి పాల్ సీలింగ్ విత్ లైటింగ్తో ఉందండి. తర్వాత ఇందులో వచ్చేసి ఒక బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. చాలా స్పేసియస్గా ఉన్న బెడ్రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు మనకు. కన్స్ట్రక్షన్ చూడొచ్చండి, మంచి క్వాలిటీగా ఉంది. 5 years old house అయినా కూడా మనకు చాలా నీట్గా ఉంటుందండి హౌస్ వచ్చేసి. ఒకసారి మీకు లొకేషన్ చూపిస్తానండి. చుట్టూ కూడా మనకు మంచి కాలనీ అండి. హౌస్ చుట్టూ కూడా మనకు చూడొచ్చు, మంచి ఫ్యామిలీస్ ఉంటున్నాయి. ప్రైమ్ లొకేషన్లో ఉన్న హౌస్ అని చెప్పొచ్చు. ఇది రాంపల్లి మెయిన్ రోడ్కు చాలా నియర్ బై ఉంటుందండి హౌస్ వచ్చేసి. దీని వచ్చి 113 గజాలలో లొకేటెడ్ అయిన G+2 plus penthouse అని చెప్పొచ్చు అండి హౌస్ వచ్చేసి మనకు.
దీని ప్రైస్ చూసుకుంటే 1.5 CR చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి.